ఓ పెద్ద నిండకోలు యేసు ఎక్కడా? నువ్వేనా? గుర్తు లేకుండా అయిపోయి పైకి రా. మీ భార్య వచ్చిందా, మీ అమ్మ వచ్చిందా? చప్పులు కొట్టండి, గట్టిగా చప్పులు కొట్టండి. లివర్ ప్రాబ్లం, కామెర్లు, గ్యాస్తో వచ్చాము. అయ్యగారు ప్రార్థన చేశాక పూర్తిగా తగ్గింది.
తగ్గిందండి.
తగ్గిందా? నాకేదో ప్రాబ్లం కనపడుతుంది నీ లోపల. తేడా తేడా ఉంది.
నొప్పి అయితే లేదండి.
నొప్పి లేదా? రా పైకి రా, మరి రా, ఇద్దరు రండి. చూడు, ఈ మనిషి పేరు యేసు, వాళ్ళ అమ్మ. నువ్వు మాట్లాడుకమ్మా, నువ్వు మాట్లాడు. ఈయనకు ఏమన్నారు హాస్పిటల్లో?
హాస్పిటల్కి వెళ్తానండి, అది లివర్ ప్రాబ్లం అండి. లివర్ ప్రాబ్లం అయితే హోలు పడ్డది, మరి కావర్లు ఉన్నాయండి అన్నారండి.
త్వరగా చెప్పు.
కావర్లు అయితే మరి అక్కడ నాకు నచ్చలేదు, యాడ్ చూశానండి. యాడ్ చూసి నాకేమో దారి తెలియదు, పిల్లోడేమో లెగలేని పరిస్థితిలో రాలేని పరిస్థితిలో ఉన్నాడు. వెంకట్రావు గారి ఇంటికి వెళ్ళి 9ంటికి బాబా వస్తావా మరి నువ్వే కారు మాట్లాడని తీసుకొచ్చామండి.
చి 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 చి
అయ్యగారండి వర్మ గారి హాస్పిటల్కి వెళ్ళారండి భీమవరం.
భీమారం.
వెళ్తే ఆయన 10 ఏళ్ళకి 10 లక్షల రూపాయలు చెప్పారు.
ఏంటి?
10 లక్షల రూపాయలు అవుతుంది, మనిషి బతుకుతాడు, బతుకుతాడో బతకడో తెలియదని చెప్పారు అయ్యా.
ఎన్నాళ్ళు మందులాడినా అలాగే ఎప్పుడు వాడుతూనే ఉండాలా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అలాగే మరి ఉంటుంది అని అన్నారండి. అయ్యో బాబా నా కొడుకు అయితే బతుకుతాడు ఏంటని ప్రార్థన తీసుకెళ్ళిన కొడుకు నేను అక్కడికి తీసుకొచ్చానండి. ఆయన వెంకట్రావు గారి ఇంటికి వెళ్ళి
ఏ పరిస్థితులు ఉన్నాడు? నాకు ఫోన్ చేసావు కదా,
ఫోన్ చేసామండి. ఫోన్ చేసాం, సత్య గారితో ఫోన్ చేయించాను, నాకు తెలియదు అమ్మగారు.
ఏ పరిస్థితులు ఫోన్ చేశారు? మీ అబ్బాయి పరిస్థితి అప్పుడు ఎట్లా ఉందో నాకు ఫోన్ చేసినప్పుడు?
బాగా నీరసంగా ఉందండి, బాగా లెగలేని పరిస్థితిలో కళ్ళు తిరుగుతున్నాయి.
నీరసం, ఇంకేంటి పరిస్థితులు
హాస్పిటల్కి వెళ్దాం అని అన్నాడండి. వద్దు బాబా ఇంకా ఎక్కడ కోల్పోతాం, మళ్ళీ వారం వెళ్దాం, మనకు నీరసంగా ఉంది చెప్పు బాబు.
నీకు తెలుసా? యేసు అసలు నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసా?
ప్లాటినం ఎవరు ఉన్నారండి.
అంటే లివరు ప్రాబ్లము. అసలు పరిస్థితి ఏంటి ఆ రోజు ఇక్కడికి వచ్చే ముందు పరిస్థితి ఏంటి?
బాగా లేవలేని పరిస్థితి అండి.
లెగలేకపోతుంది, తింటున్నావేమన్నా?
లేదండి, లేదు లేదు, తింటలేదు.
కొంచెం మైకి దగ్గర అన్నం తింటలే. కళ్ళు ఎట్లా ఉన్నప్పుడు
కళ్ళు బాగా ఇదిగా ఉన్నాయండి, పచ్చగా ఉన్నాయి, పచ్చగా.
ఎట్లా ఉన్నాయి? ఇక్కడే నీకు చూపించాను అందరికీ. ఒక సేవకురాలు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఇలా కలిపి నాకు ఫోన్ చేశారు. ఇది లైను. అప్పటికి ఏమన్నారంటే, అయ్యా ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఇక వాళ్ళు మా వల్ల కాదన్నారు, పిల్లోడు ఇట్లా ఉన్నాడు అన్నారు, ప్రార్థన చేయండి అన్నారు. నేను ప్రార్థన చేయను, బ్రతికిస్తాను అన్నా. అది నిజమేనా?
బతికిస్తాను అన్నది తీసుకురండి.
విన్నారా? ఆ రోజు కూడా నిండ్రకోలు వాళ్ళ ఇంటికి వెళ్తే నా అనకూడదు, టిఫిన్ చేయలేదు మేము. రాత్రి అయిపోతే ఆయన ఏదో వడలేసాడు. అమ్మ వెళ్ళమంటే కూడా వెళ్ళదు. ఆమె ఏమందంటే, అయ్యా ఇలాంటి ప్రాబ్లం ఉంది, లివర్ మొత్తం పాడైపోయింది, మనిషి ఇక కనీసం తీసుకురమ్మండి అన్న. తీసుకురండి అంటే నేను తీసుకురాలేము, కారులో కూడా తీసుకురా. అది నిజమే అబద్ధమా?
నిజమేనండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కారులో కూడా తీసుకురాలేము, మీరు ప్రార్థన చేయండి. నేనన్నా ప్రార్థన అయితే చేయను, నువ్వు బ్రతకాలనుకుంటే తీసుకురా అన్న. పాప మాకు తెలియదండి, అది లేదండి. అప్పుడు నాకు ఈయన ఎవరో తెలియదు కానీ ఒకసారి వచ్చాడు పలానా ఆయన అన్న. మరి ఎట్లా కలిసిపోయారు వీళ్ళు? కలిసిపోయి అప్పటికప్పుడు కార్లు వేసుకుని వచ్చేసారు ఈయన్ని. హల్లెలూయా చెప్పండి, స్తోత్రం.
హల్లెలూయా.
జరిగిన అద్భుతము ఇప్పుడు ఆయన చెప్తాడు. ఎందుకంటే మరి వాళ్ళకి తెలియదు, ఆమెకి తెలియదు, నాకు తెలియదు. అయ్యా ఇక్కడికి రాగానే పరిస్థితి ఏమైందయ్యా?
బాగా
ఇక అంతే, ఇడ్లీ తినేసావు మార్నింగ్, టిఫిన్ అప్పుడు టిఫిన్ లేదు.
టిఫిన్ చేశానండి. లేదండి,
ఎంతకాలం అయింది అప్పుడు టిఫిన్ చేయకయ్యా?
నేను అప్పుడు 10 రోజులు బట్టి ఏం తింటలేదండి.
విన్నారా? 10 రోజులు ఆహారం తినలేదు, ఇడ్లీ తినలేదు పాపం. ఇక్కడికి రాగానే పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతం చేస్తే ఆ 4 ఎన్ని ఇడ్లీ తిన్నావు?
ఇక్కడ 3 ఇడ్లీ తిన్నాను.
3 ఇడ్లీ తినగలిగాడు. మధ్యాహ్నం భోజనం చేసావా అందరితో పాటుగా?
చేశాను,
భోజనం చేసి ఇక ఇప్పుడు వరకు భోజనం
భోంచేశారండి.
బాగానే ఉంది, బాగానే ఉంది.
కంటిన్యూషన్. చప్పట్లు కొట్టండి. అది అర్థమైందా? అయితే ఆ వర్మ హాస్పిటల్లో ఏమన్నారు తెలుసా నీకేమన్నా?
అది నాకు అంత చెప్పలేదు కానీ ఎవరో బాగా పని
అదే మనకి ఆధారం. అది లేకపోతే గుండె ఒకటి అదొకటి సమానమే. ఇది లేకపోయినా అది లేకపోయినా మనం బ్రతకం. ఏమో అద్భుతం కూడా చేశాడు దేవుడు. పాపం వాళ్ళ ఊరికి వెళ్ళాను, చాలా సంతోషంగా ఈయన చూసిన వాళ్ళు, నన్ను చూసిన వాళ్ళు, జనాలు ఎలా వచ్చే తెలుసా? యేసుప్రభు గాడి మీద ఊరు వెళ్తున్నాడు కదా, అప్పుడు ఎలా పువ్వులు వేశారు అట్లా వేస్తున్నారు ఊర్లో. నాకు నేను ఎప్పుడు అలా వేసుకోలేదు దాంట్లో పువ్వులు, కానీ వాళ్ళ ప్రేమ అభిమానం, ఇలా ఈయన బాగు చేశాడు ఆయన బాగు చేశాడు అట్లా చెప్పుకున్నారు కదా, అది ప్రేమ అద్భుతం. హల్లెలూయా. యేసు బాగున్నావు కదమ్మా?
హల్లెలూయా.
బాగుంది.
అది అమ్మ, అది చిన్న విషయమే, నువ్వు దాన్ని ఏదో సాగదీయాలని చూడకూడదు. ఎందుకంటే అమ్మ తప్పు నీ కాదు, అది సాక్ష్యం చెప్తే ఈయన సాక్ష్యాన్ని ఎందుకు రమ్మానంటే ఇది చాలా పెద్దదే.
మంచి దేవుడికి.
ఎందుకంటే సిచ్యువేషన్ మెడికల్ పరంగా బాగు చేయలేని సిచ్యువేషన్ అది. ఫుడ్ లేదంటే మనిషి బతుకుతామా చెప్పండి? 10 రోజులు అలాంటి వ్యక్తికి ప్రార్థన చేయను, తీసుకురా బ్రతికిస్తాను. ఆ మాటకే వీళ్ళు కార్లు కూడా తేవలేమన్నారు. చిన్న తీసుకొచ్చేస్తారు రండి అంటే పాపం ఆయన ఎలా దొరికాడు, దొరికారు, వచ్చారు, చప్పట్లు కొట్టండి, ప్రభుని కనపరచండి. ఓకే దేవుడిని దీవించుగాక. ఏదో కొంచెం ప్రాబ్లం కనపడింది, దేవుడు అందుకే నేను రప్పించాడు. అదేదో నేను చూసుకుంటా వెళ్ళిపోయి కాస్త.